యెషయా గ్రంథము 60వ అధ్యాయము 13వ వచనంలో రాయబడినది, నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గొంజి చెట్లును నీ యొద్దకు తేబడును, నేను నా పాద స్థలమును మహిమపరచెదను అని రాయబడినది. ఇక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే కొన్ని చెట్ల పేర్లను దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అందులో గొంజి చెట్లు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ఈ చెట్లు దేనికి ఉపయోగపడుతూ ఉన్నాయి అంటే దేవాలయాన్ని అలంకరించడానికి ఉపయోగపడుతూ ఉన్నాయంట. అంటే దేవునికి ఉపయోగపడే చెట్లుగా ఈ గొంజి చెట్లు ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మనం దేవునికి ఉపయోగపడే వారంగా ఉన్నామా? ఆ విధమైనటువంటి బ్రతుకు మనకున్నదా? ఆ విధమైనటువంటి ఆలోచనలు మనకున్నాయా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలండి. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే నోవాహుకు భూమి మీద నీళ్లు తగ్గాయో తగ్గలేదో తెలుసుకోవడానికి ఉపయోగపడింది ఏంటిది అంటే ఒక పావురం ఉపయోగపడిందంట. బిలాము ప్రవక్త ప్రాణాన్ని కాపాడడానికి ఒక గాడిద ఉపయోగపడిందంట. యోనా ప్రవక్తను రక్షించడానికి ఒక గొప్ప మత్స్యం ఉపయోగపడిందంట. ఏలియా ప్రవక్తను కరువు కాలంలో పోషించడానికి కాకులు ఉపయోగపడ్డాయంట. చూడండి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా దేవునికి ఉపయోగపడినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ గొంజి చెట్లు కూడా దేవాలయాన్ని అలంకరించడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. మరి రోజున మనం దేవుని ద్వారా ఎన్నో మేలులను పొందుకున్నాం. మనం అడగక ముందే ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చి మనందరి పాపముల నిమిత్తం ఆయన తన అమూల్యమైన రక్తాన్ని చిందించి, తన విలువైన ప్రాణాన్ని మన పాపాలకు వెలగా చెల్లించి మనందరికీ పాపము నుండి విడుదలను అనుగ్రహించినాడు. దేవుడు అంత త్యాగము మన కొరకు చేస్తే, దేవుడు ఎన్నో సహాయములు మనకు అందిస్తే, పొందుకున్నటువంటి మనము, దేవుని మేలులతో తృప్తిపరచబడుతున్నటువంటి మనము కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉన్నామా? ఈ రోజున కృతజ్ఞతాహీనులుగా బ్రతుకుతూ ఉన్నామా? బైబిల్ గ్రంథంలో కృతజ్ఞత కలిగి జీవించిన వారు కొంతమంది ఉన్నారండి. వివాహమై చాలా సంవత్సరాలు గడుస్తూ ఉన్న హన్నకు పిల్లలు లేరంట. కానీ దేవునికి దూరం అవ్వకుండా మందిరానికి వెళ్ళి దేవుణ్ణి గోజాడడం వల్ల, కన్నీటితో ప్రార్థించడం ద్వారా దేవుడు ఆమె ప్రార్థన విని ఒక కుమారుణ్ణి అనుగ్రహించినాడు. అప్పుడు ఆమె చేసినటువంటి పని ఏంటిది అంటే, దేవుడు అనుగ్రహించినటువంటి కుమారుణ్ణి దేవుని సన్నిధిలో పెంచినట్లుగా, దేవుని సేవకునిగా అతన్ని తీర్చిదిద్దినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. హన్నా కుటుంబంలో లేదా ఎల్కనా కుటుంబంలో దేవుని పనిచేసే సమూయేలు ఉన్నాడు. రాజులు 2వ గ్రంథం 5వ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ నయమానుకు సువార్త చెప్పింది ఎవరు అంటే ఇజ్రాయేలు చిన్నది. ఆమె పెద్ద స్వతంత్రురాలు కూడా కాదు, అక్కడ బానిసగా ఉంటూ ఉన్నది. బానిసగా ఉన్న తన యజమానుని బాగు కోరుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆమె అక్కడ దేవుని పని చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మూడోదిగా మరొక సందర్భాన్ని కూడా మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త 5వ అధ్యాయం 20వ వచనంలో మనం ధ్యానించినట్లయితే, సేనా దురాత్మల నుండి విడుదల పొందుకున్న తర్వాత ఆ ప్రాంతంలో వారు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని వెళ్ళిపోమ్మని చెప్పినప్పుడు ప్రభువారు వెళ్ళిపోతూ ఉంటే ఆ యొక్క స్వస్థత పొందుకున్నటువంటి వ్యక్తి వచ్చి, అయ్యా నేను కూడా నీతోనే ఉంటా, నీతోనే వస్తా అని చెబితే ప్రభువు చెప్పినటువంటి మాట, దేవుడు నీ పట్ల చేసినటువంటి మేలును అనేకులకు తెలియపరచు అంటే, ఆ యొక్క దెకపోలి ప్రాంతంలో ఆయన దేవుడు చేసినటువంటి కార్యమును వివరిస్తూ ఉన్నాడంట. దెకపోలి అంటే అర్థం ఏంటిది అంటే 10 పట్టణాలు, 10 ప్రాంతాలలో ఆయన దేవుని గురించినటువంటి వార్తను తెలియపరిచినాడంట. ఎన్ని మేలును పొందుకున్నప్పుడు అంటే ఒకే ఒక్క మేలును, సేనా దురాత్మల నుండి విడిపింపబడి దేవునితో వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ నువ్వు వెళ్ళి నీకు జరిగిన మేలుని అనేకులకు తెలియపరచు అంటే 10 ప్రాంతాలలో దేవుణ్ణి మహిమపరుస్తూ అనేకులకు దేవుని గురించి తెలియపరిచినాడంట. దేవుని పని చేసే వ్యక్తిగా అతడు ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మనం ఎన్నో మేళ్లు పొందుకున్నాం, ఎన్నో సహాయములు పొందుకున్నాం. మరి దేవుని పని చేసే వారంగా ఉన్నామా? మనం దేవునికి ఉపయోగపడే వారంగా ఉన్నామా? మనలో కృతజ్ఞత అనేది ఉన్నదా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి.